Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చొప్పెళ్ళ గ్రామంలో నాలుగో విడత ysr asara. ఈ వేడుకలో వేల సంఖ్యలో పాల్గొన్న చొప్పెళ్ళ, చెముడులంక, నర్సిపూడి, మడికి, మోదుకూరు, గుమ్మిలేరు, నవాబుపేట గ్రామాల డ్వాక్రా ఆడపడుచులు వాళ్ళ కళ్ళలో ఆనందం నింపిన జగనన్న ప్రభుత్వం.
నేను ముందే చెప్పాను, అమితమైన ప్రేమ మహిళలన్న, మహిళా సాధికారత అన్న. అందుకే ఈ గ్రామానికి చెందినటువంటి జడ్పీటీసీ సభ్యులు, సర్పంచి కూడా మహిళలు కావడం గర్వకారణం. మరి ఒక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ మరి జడ్పీటీసీ తోరాటి సీతామహాలక్ష్మి గారు, సర్పంచి దంగేటి చంద్రకళ గారు, వాళ్ళిద్దరూ కూడా మహిళలు కావడం రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎంత పెద్ద పీట వేసిందో తెలుస్తుంది. గౌరవ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి సారథ్యంలో మహిళలకి పెద్దపీట వేసి నేడు మహిళలను మహారాణులు చేసి నేడు సుమారు అమ్మ ఇటు రైట్ సైడ్ చాలా మంది నిలబడి ఉన్నారు. వీళ్ళంతా కూడా లెఫ్ట్ సైడ్ లో చైర్స్ ఉన్నాయి తల్లి. ఎందుకంటే అన్ని ఏర్పాట్లు గౌరవ శాసనసభ్యులు వాళ్ళ టీం దగ్గరుండి ఆడపడుచుల్ని గౌరవించాలి. ఆడపడుచులకు అంటే మరి ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. లక్ష్మీదేవులు మీరంతా. అటువంటి లక్ష్మీ దేవులైన మీకు ఒక ఆడపడుచుల్లా ఆయన అరవై ఏడు వేల మంది నియోజకవర్గంలో ఉండే ఆడపడుచుల్ని ప్రత్యక్షంగా కలిసి మరి ఇచ్చే ఆత్మీయ విందుకి మీ అందరికీ ఆహ్వానం పలకడం జరిగింది. అంతేకాదు, ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆడపడుచు పడుతున్న బాధల్ని స్వయంగా తెలుసుకుని మరి నాలుగు విడతలలో రుణమాఫీని చేశారు. మరి నాలుగో విడత సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. మరి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఉండే మహిళలను మహారాణులు చేస్తూ ఆడపడుచులకు పెద్దపీట వేసి మరి చక్కగా ఆడపడుచుల పేరు మీదే నియోజకవర్గంలో పదిహేడు వేల పై చిలుకగా కలిసి మరి వారికి ఇస్తున్న ఆత్మీయ విందు నేడు మహిళా సముద్రం కనిపిస్తుంది.
మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కోళ్ళకి ఇళ్ళ సైడ్ వచ్చిందనుకోండి, దస్తావేజ్ కొడితే జాగ్రత్తగా ఉంటే అత్తగారు జాగ్రత్తగా ఉంటుంది, అంతే కోళ్ళతో జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకు? అయ్యో మా కోళ్ళకి పది ఎకరాలు పది లక్షలు విలువ చేసి సైట్ ఉంది, కోళ్ళతో జాగ్రత్తగా ఉండాలని అత్తగారు జాగ్రత్తగా ఉంటుంది. అత్తగారి పేరు మీద వచ్చిందనుకో కోళ్ళు కూడా అంతే జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకు?
మళ్ళీ రేపొద్దున మనకే రాయాలి, అత్తగారిని సరిగ్గా చూడకపోతే మళ్ళీ రేపు గొడవ వస్తుందని చెప్పి అత్తగారు కూడా జాగ్రత్తగానే ఉంటారు. అలాగని కేవలం ఇళ్ల సైట్లే కాదు, ఇంకా అనేక కార్యక్రమాలు ఇస్తాం. కాపు నేస్తం డబ్బు ఇచ్చాం. ఒకసారి గుండెల మీద చేసిన ఆలోచన చేయండి. కాపు నేస్తం డబ్బు ఈ నాలుగు ఐదు సంవత్సరం ఈ నాలుగు సంవత్సరాల్లో అరవై వేల రూపాయలు వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో పడిందో లేదో ఆలోచన చేయండి. ఇవాళ నిజంగా మనవరాలు పెద్ద మనిషి అయింది. కొడుకుని అడుగుదామంటే కొడుకు పట్టడం కొడుకు పోతున్నాడు, కోడలు అడుగుదామంటే కోడలు ఉన్నాయో లేదు. ఇవాళ మనవరాలు పెద్ద మనిషి అయితే అత్తగారే బ్యాంక్కి వెళ్ళి ఒక ఐదు వేలు తీసి పట్టుకొచ్చి ఒక ఐదు వేలు మనవరాలకి ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. అలాగే కోడలు ఏమన్నా మండపేటలోనో రావులపల్లి నేను కొత్త చీర వచ్చింది అనుకోండి, వెంటనే అమ్మోడిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వెంటనే వెళ్ళి తెచ్చుకుంటుంది. ఏదో చీర కొనుక్కున్నా మిగిలిన డబ్బు ఎవరికి చూస్తుంది? కుటుంబంలో అందరికీ చూస్తుంది. అందుచేతే మా మగవాళ్ళు మాకేం లేదు, ఆడవాళ్ళకి జగన్మోహన్ గారు అన్ని ఇస్తున్నాడు. ఎందుకు? ఆడవారైతే కుటుంబాన్ని అంతా చూస్తారు, నాలుగు కళ్ళు పెట్టుకుని కుటుంబంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా కాచి కాపాడేటువంటిది మహిళని జగన్మోహన్ గారి నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి కాబట్టి మనం కూడా మరి ఇన్ని కార్యక్రమాలు మనకు అందుతున్నప్పుడు మనం కూడా మనసా వాచా జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఇన్నిసార్లు నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కినని చెప్తున్నాడు. ఏడు చేస్తున్నాడు పక్కన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నువ్వు అత్తమాటలు బటన్ నొక్కేస్తే మాకే రోట్లు ఇస్తారు, నువ్వు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చెప్పేస్తే మాకే రోట్లు ఇస్తారు, ఈ గొడవ ఏంటని చెప్పి. అయినా కూడా ఐదు సంవత్సరాలు ఒక్క నిమిషం కూడా ఆగకుండా మీకు టైము డేటు చెప్పి మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం లేదా? మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలి. ఏదో ఒక రెండు మూడు ఒక రెండు మూడు ఊళ్ళాగి నీ తప్ప మడికి రాని ఇలా ఒక మడికి మూలస్థలం రెండు మూడు ఊళ్ళు తప్ప మిగిలిన మీ అందరింటికి నేను వచ్చాను లేదా? తిరిగిన ప్రతి ఊరు పది ఇళ్ళు కూడా వదిలిపెట్టకుండా, ఓ పక్కన మా కాళ్ళు బోట్లు లూజ్ అయిపోయినాయి మొత్తం. అయినా కూడా మొత్తం ఈ ఉన్న పద్దెనిమిది ఊళ్ళు ఉంటే, ఈ ఆలమూరు మండలంలో పద్దెనిమిది ఊళ్ళు ఉంటే సుమారు పద్నాలుగు ఊళ్ళు మీ ఇంటింటికి నేను వచ్చి తిరిగానన్న విషయం మీకు కూడా తెలుసు. మరి ఆ రకంగా మీ ఇంటింటికి వచ్చి ఎవరికి ఏం కావాలి ఏం కావాలని రాసుకుని వచ్చేస్తాం. మనం మీకు ఉదాహరణ ఇంకో విషయం కూడా తెలియజేయాలి. అదేంటంటే ఓ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారి ఇంటికి వెళ్ళాను. ఆయన్ని ఒకసారి బయట రండి బాబు, మీకు ఏం వచ్చినా చూస్తాను, మీకు ఏం రావాలా ఇంకా కావాలా అని అడిగాను. ఆయన రావట్లేదు. యాభై ఎమ్మెల్యే వచ్చారు రావాలి సార్ బయటకంటే వచ్చి ఆయన సీట్ అట్టు రావట్లేదు. మా వాలంటీర్ గారిని పిలిచి ఓసారి నీకు ఏం వచ్చినా ఏముండని చెప్పి తీసుకున్నాం. తీసుకుంటే అందులో ఏముంది, ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయన ఇంటికి అమ్మఒడి, ఆసరా, రైతు భరోసా ఇవన్నీ కలిపి లెక్కేస్తే ఆయన ఒక్కింట్లోనే ఆరు లక్షల రూపాయలు వచ్చింది. అంటే ఈ విషయం బయట ప్రపంచానికి తెలియదు. ఎందుకు ఈయన చెప్పట్లేదు? ఈయన ఆరు లక్షల రూపాయలు తినేసి రేపొద్దున ఇంకో జెండా మళ్ళీ అటు ఇటు తిరుగుతున్నాడు రా అని చెప్పి నలుగురు గడ్డెడతారని చెప్పి భయం వేసి వీళ్ళు బయటికి రావడం మానేశారు. మీ అప్పు తీరుతానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అలాగే మరి ఇళ్ల స్థలాల విషయం కొన్ని కొన్ని ప్రభుత్వంలో జరిగిన విషయాలు మర్చిపోకూడదు. ఏం చేద్దంటే ఓ పేదవాడికి కోరుకుంటుంది బాబు, ఒక నిమిషం, ఒక నిమిషం.
పేదవాడికి ఒక కోరిక ఉంటుంది, ప్రతి పేదవాడికి. నేను ఈ భూమి మీద ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు బతికాను, నేను ఈ భూమి మీద ఉన్నాను, కనీసం ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల్లో కనీసం ఒక రోజైనా నేను నా సొంత ఇంట్లో నిద్ర చేయలేకపోయినా బాధతోనే చాలా మంది చనిపోతారు పాపం. అట్లాంటి వాళ్ళకి ఆ బాధ ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఎంతమంది అడిగితే అంతమందికి ఇళ్ల సైట్లు ఇచ్చేయాలని జగన్మోహన్ గారు నిర్ణయం తీసుకున్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు వస్తారు, వెళ్తారు. ఇంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత భారీ ఎత్తున ఇళ్ల స్థలాలు ఏ ప్రభుత్వంలో ఇవ్వలేదు. నేను రెండు మూడు సార్లు ఎమ్మెల్యే చేశాను, మా నాన్నగారు రెండు సార్లు చేశారు. ఎన్నిసార్లు చేసినా ఏ వెయ్యి రెండు వేలు తరలిచ్చి వెళ్ళిపోయేవాడు. ఒక ఎమ్మెల్యే తలం ఎత్తే ఇంకో ఎమ్మెల్యే మరికేసుడు, ఇంకో ఎమ్మెల్యే వస్తే ఇల్లు కట్టేవాడు. అలాంటిది ఈసారి మొట్టమొదటిసారి మన నియోజకవర్గంలో పదిహేడు వేల మంది ఆడపడుచుల ఇళ్లలో దీపాలు పెట్టి వాళ్ళకి భూమి అప్పచెప్పి ఆ భూమి పూడ్చి వాళ్ళకి ఇల్లు కట్టించి బిల్లు కూడా ఇచ్చేస్తాం. ఆలమూరులో వెళ్ళి చూడండి, మీ అందరికి కనపడతాయి. అలాగే మీలో చాలా మందికి మరి ఆలమూరు అంటే గుమ్మలేరులో పట్టుకునే స్థలాలు ఇచ్చాం. ఏం చేద్దంటే మీ ఊళ్ళోనే భూమి కొందామని ప్రయత్నం చేసాం. మామూలుగా భూమి ఎవరు భూమి ఇస్తారంటే దేవస్థానం భూమి ఇస్తారు. అంటే దేవుడు అయితే మాట్లాడటం, గుళ్ళోనే కూర్చుంటే మాట్లాడలేడని చెప్పి దేవుడు భూమి తీసి ఇచ్చేసేవారు రాజకీయ నాయకులు. ఎవరో మీరెక్కడ కోర్టుకు వెళ్ళారు, ఇంకో బుట్టలు అవి బాగా పెడుతున్నారు కదా అమ్మ, అమ్మలో పూజలు చేస్తారు కదా, బాధ వచ్చాలకి దేవుడి భూమి ఎలా గవర్నమెంట్ తీసుకున్నారని ఎవరో కోర్టులు వేశారు. కోర్టులు అయితే కోర్టు ఏం చెప్పింది, మీరు దేవుడి భూమి తీసుకోవడం లేదని జడ్జిమెంట్ ఇచ్చింది. నోరు మూతడిపోయింది మాకు. మళ్ళీ రైతులు తీసుకోవాలని ప్రయత్నం చేసాం. మా ఎనభై నాలుగు హైదరాబాద్ భూమి తీసుకుందామని ప్రయత్నం చేసాం. మీ ఊర్లో పక్కనే ఉంది, రేటు అడిగితే కోటి రూపాయలు చెప్తున్నాను, నేను ఇవ్వట్లేదు. ఇట్లా ఆయన దగ్గర బలవంతంగా తీసుకున్నాం. తీసుకుంటే ఈయన తక్కువ కాదు కదా, ఈయన కోర్టులు వేసాడు. బట్టి కోర్టులు అయితే కోర్టు ఏం చెప్పింది, మీరు రైతులు ఒప్పించే తీసుకోవాలి కానీ బలవంతంగా తీసుకోవడం లేదు. అంటే ప్రభుత్వానికి ఉండే ఇబ్బందులు చెప్తున్నాను మీకు. ఇన్ని ఇబ్బందులు వస్తే జగన్మోహన్ గారు అప్పుడు అవసరమైతే రేటు పెంచండి, కొంత రేటు పెంచి వాళ్ళని ఒప్పించి స్థలాలు ఇవ్వండి అని చెప్పాడు. అప్పుడు మళ్ళీ ఎలా బతిమాలుకుని చాలా చోట్ల మిగిలిన నియోజకవర్గాల్లో అయితే ఇంకా నియోజకవర్గాలు దాటి వెళ్ళిపోయారు. కానీ దేవుడు మంచి చేశాడు నాకు, నేను ప్రయత్నం చేశాను, చాలా కష్టపడ్డాం. కష్టపడిన దాని ఫలితం ఇవాళ మన నియోజకవర్గంలో ఇచ్చే ప్రతి సైట్ విలువ ఏడెనిమిది లక్షల రూపాయలు తక్కువ ఉండదని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ రైట్, ధన్యవాదాలు అమ్మా, thank you అమ్మా, thank you బాబు.
Thank you అమ్మా. అందరినీ.
అలాగే బడవాలంక.